హలో ఎవ్రీవన్, ఇవాళ మనతో పాటు ఉన్నారు creative director and political analyst Geetha Krishna గారు. వారితో మాట్లాడదాం. Hello sir.
Hi
Sir, Poonam Kaur recent కొన్ని కమెంట్ చేసింది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చేసుకొని. సో దానిపైన మీ అభిప్రాయం, తను చేసిన కమెంట్స్ ఏంటి, తను ఎందుకు అలా చేసింది?
ప్రతి మూడు నెలలకు ఒకసారి బయటకు వస్తుంది. మన ఇంట్లో కు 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 అని గడియారం ఉంటుంది చూసావా ఎప్పుడైనా? పన్నెండు గంటలకు కొడితే కు కు అంటే ఉంటుంది. ఆ విధంగా వచ్చేదే పూనమ్ కౌర్. ఏదో ఏదో విధంగా జనాలకి అందరిలోనూ నేనున్నాను. ఒకప్పుడు నన్ను పవన్ కళ్యాణ్ అంటే ఇలా చేసాడు, త్రివిక్రమ్ శ్రీనివాస్ అలా చేసాడు అంటూ ఉంటుంది అనమాట. అది ఈ అమ్మాయికి పబ్లిసిటీ, వాళ్ళకే పబ్లిసిటీ. సో అలాగే వచ్చి కుక్కు బర్డ్ అది కుక్కు అంటూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఈవిడ ఏదో వెళ్ళిందట, ఆ ఈవిడ కూడా ట్రావెల్ చేసిన దాని పేరు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? వెళ్ళలేదు, ఊరినే ఒక న్యూస్ బయటకు వచ్చి వాగుద్ది అనమాట. ఇలాగా ఇలాగ ఇలా జరిగింది, అమ్మాయి మంచి అమ్మాయి అయినా what ever it is, నువ్వు what is that you want ఇలాగా క్లెయిమ్ చేయడం వల్ల పేరు కావాలి. సోషల్ మీడియాలో పూనమ్ గారు నాకు నాకు ఎవరో తెలియదు అమ్మాయి, నేను ఒక సినిమా చూడలేదు, ఆ అమ్మాయి తెలియదు. లాస్ట్లో మనం ఇలా అంటున్నప్పుడు నేను అన్నదానికి ఫోటో వేస్తారు కదా, ఇదే పూనమ్ గారు అను అనుకున్నా, లేకపోతే తెలియదు నాకు, ఆ డైలాగులు తప్పితే నాకు తెలియదు. సో ఆ అమ్మాయికి ఏం పేరు కొత్తగా గడియారంలోనే కుక్కు బర్డ్ అనమాట. వారానికి మూడు నెలలకు ఒకసారి వస్తుంది, చూస్తూ ఉంటే ఇప్పుడు వచ్చిందే, తర్వాత మళ్ళీ మూడు నెలలకు వస్తుంది. ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి ఏడుస్తూ కూర్చుంది, అదొక హీరోయిన్ అట, దాన్ని ఎవడ వాయించాడట అని చెప్పుద్ది. <laughs> సో ఇలాంటివన్నీ చెప్పేది పూనమ్ గారు. సో నేను అదే అనుకున్నాను, ఏంటి మళ్ళీ కనపట్లేదటనే టక్క పట్టుకొచ్చాను క్వశ్చన్. అంచేత ఏం ఏమని చెప్పుద్ది, ఇంకా నాకు ఇలా అన్యాయం జరిగిందని. అన్యాయం ఎందుకు వెళ్ళావు మరి, బుల్లు కూర్చోవా, నోట్లో వెళ్ళి పెడితే బిస్కెట్ పెడితే కొరకవా, ఎందుకు వెళ్ళావు, రమ్మన్గా వెళ్ళిపోతావు ఇలా స్లో మోషన్లో ఉన్నా బెడ్రూమ్కి. ఎవడు వెళ్ళమనండి నిన్ను, వెళ్ళమన్నాడు ఎవడన్నాను, ఎవడు వెళ్ళమన్నది కదా. సో ఆ అమ్మాయి చెప్పి మాట్లాడి అన్నీ కూడా ఆ అమ్మాయి పబ్లిసిటీ కోసం బజ్ కోసం చేస్తున్నది తప్పితే ఎందుకు పేరు చెప్పవు? ఫ్లైట్లో వెళ్ళావు, మనం ఎలా మాట్లాడుతున్నామని, మనం కూడా ఎందుకు మాట్లాడుతున్నామంటే కొంచెం కుచ్చు కుచ్చు కొత్త హే సబ్జెక్టులు కాబట్టి మనం మాట్లాడతాం, మాట్లాడాలి. అన్ని అన్ని రసాలు ఉండాలి, నవరసాల్లో ఈ శృంగార రసం కూడా ఒకటి కాబట్టి ఈ శృంగార రసం చుట్టూరు తిరిగి చెత్త చెదారం గురించి మాట్లాడతాం మనం సోషల్ మీడియా. ఆ విధంగా మాట్లాడడం తప్పితే what is she do telling about what, what about whom, ఆ పర్టికులర్స్ లేకుండా పెద్ద పెద్ద న్యూస్ పేపర్లు వెయ్యు. ఈ మధ్యన పెద్ద లేదు చిన్న లేదు, రీడర్షిప్ కావాలి, వ్యూయర్షిప్ కావాలి, మొత్తం వేస్తారు. హిందుస్థాన్ టైంలో కూడా రాసేస్తారు. ఇటువంటి సబ్జెక్టులు రాయరు అథెంటిక్గా. ఈ రోజు కూడా కొంతకాలం ఈ ఎథిక్స్ ఈనాడు మెయింటైన్ చేసింది రామోజీరావు గారు ఉన్నప్పుడు.
ఓకే.
ఆధారాలు లేకుండా చెత్త రాయకండి అని చెప్పేవాడు. అది ఎల్లో మ్యాగజైన్ అన్న అన్న ఎందుకన్నారు, ఆ క్యాస్ట్ తరపున వాళ్ళ క్యాస్ట్ వాళ్ళ గురించి ఏంటి మన చంద్రబాబు నాయుడు గురించి బాగా చెప్తారు కాబట్టి అని వరకనే ఎల్లో జర్నలిజంలో బెస్ట్ అది. ఆయన అంత స్టూప్ డౌన్ అయిపోవాల్సిన అవసరం ఆయనకి లేదు, స్వతహాగా పైకి వచ్చిన ఒక మేధావి కాబట్టి. కాకపోతే ఆయన దాంట్లోనే చాలాసార్లు చెప్పాడు ఇలా ఆధారాలు లేకుండా రాయొద్దని.
సో ఈ రోజు కూడా, ఎందుకంటే అది ఆ డెఫమేషన్ కేసు చేస్తే ఎక్కడ కూడా డబ్బులు కట్టవలసి వస్తుంది.
ఓకే.
అంచేత అలాగే ఏ మ్యాగజైన్లు ప్రెస్టేజ్ ఉన్న ఏ మ్యాగజైన్లు రాయవు.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఫైట్ దిగి వచ్చింది, దిగి వచ్చి ఇంట్లో ఎవరినో పిలిచాడు నీళ్ళ ఛానల్ అది చెప్పితే అందరూ రాస్తారు, అందరూ వేస్తారు.
హ్మ్.
ఈ ఆ రోజులు అయిపోయినాయి. ఇప్పుడు ఏదో ఒక విధంగా బజ్ ఉంటే ఆ ఛానల్ చూస్తారని, బజ్ ఉంటే ఆ ప్రింట్ న్యూస్ చూస్తారని, అది ఎవరికంటే అన్ని నేను సినిమా చూస్తూ ఉంటాను నైట్ వస్తుంది పైకి.
హ్మ్. హ్మ్.
మరి వేట్ మీరు ఎవరైతే చేపిస్తారో వేటివ్ న్యూస్ ఎన్ని ఉన్నాయి కదా, టీఓఐ అని ఉంటుంది, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ పాప పోతూ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
నువ్వు నెట్ నెట్ఫ్లిక్స్ చూస్తే వాళ్ళు కనెక్ట్ చేస్తారు వాళ్ళు. సో మనం చూస్తున్నప్పుడు పైన వస్తుంది గచ్చిబిల్లిలో అమ్మాయిని ఏదో చేశారు అంటాడు ఉంటుంది, ఇంకోటి ఏదో రష్మిక ఇలాగ ఉంది, అలా అలా వస్తూనే ఉంటాయి unless you block them.
హ్మ్. హ్మ్. Okay.
So ఆ విధంగా ఏదో న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ విధంగా చెప్పడానికి తప్పితే ఏం చెప్పుద్ది ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఏ అన్యాయం జరిగింది, ఎవరు ఏంటి చెప్పండి, ఏంటి నువ్వు నువ్వేం చెప్పేస్తే మనం మనం చెప్పేసుకోవాలన్నా.
హ్మ్.
నేను ఆ అమ్మాయికి యాంటీ ఏం చెప్తున్నానంటే if it is true come out with the facts. నీ దాని గురించే నువ్వు ఫ్యాక్ట్లు చెప్పడానికి ఐదు సంవత్సరాలు పట్టింది నీకు.
హ్మ్.
పది నాకు శ్రీకృష్ణ శ్రీనివాస్ గోకేడు లేదా పవన్ కళ్యాణ్ గోకేడు అని చెప్పడానికి ఇండైరెక్ట్గా దాస్తూ దాస్తూ చెప్పావు.
హ్మ్.
Why are you why if you not telling just shut up. If you are trying to tell ఇది ఒక అట్రాసిటీ జరిగింది, నాకు అన్యాయం జరిగిందని టెల్.
హ్మ్.
ఇప్పుడు ఆ విధంగా ఉంది, ఎవరో అట ఆ అబ్బాయి పేరు చెప్తా, ఇంకెందుకు మరి చెప్పడం న్యూస్.
హ్మ్.
సో ఈ న్యూస్ ఎక్కడి వరకు ఎందుకు ఆపేద్దామంటే ఆవిడ గడియారంలో ఉండే కుకు బర్డ్ మూడు నెలలు మూడు నెలలకు ఒకసారి వస్తుంది, చూస్తూ ఉండండి, మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తుంది. అలా ఆవిడ ముసలోడు అయిపోయి నేను కూడా ముసలోడు అయిపోయి వరకు వస్తూ ఉంటుంది అలాగా. సో అది ఆ అమ్మాయి యొక్క యాటిట్యూడ్ అంటే ఏంటంటే when if you wanted to condemn ఒక సాంఘిక దురాచారాన్ని కానీ ఒక ఇండస్ట్రీలో జరుగుతున్న అన్యాయాన్ని కానీ అరికట్టాలనుకుంటే కరెక్ట్ ఫ్యాక్ట్స్ రా, పేర్లతో రా, ఇన్సిడెంట్లతో రా, ఏ టైంలో ఎక్కడ ఎవడో ఏం చేసాడు ఈ అమ్మాయిని.